నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో గత 2 రోజులుగా నకిలీ మద్యం వ్యవహారంలో జోగి రమేష్ పాత్ర పైన సిట్టు సూక్ష్మంగా విచారించింది, అరెస్ట్ చేసింది, రిమాండ్కి పంపించింది. ఆకస్మికంగా విజయవాడ జైలు నుండి నెల్లూరు జైలుకి పంపించారు. అంటే ఇప్పటికే జోగి అనుచరులందరూ కూడా ఎక్కడ పడితే అక్కడ కోర్టుల దగ్గర, పోలీస్ స్టేషన్ దగ్గర ఎక్కడ పడితే అక్కడ అరాచకం సృష్టించడంతో వెంటనే పోలీస్ యంత్రాంగం కూడా ఇక్కడ సెక్యూరిటీ పరంగా ఇబ్బంది లేకుండా ఉండడానికి నెల్లూరుకి పంపించారు. ప్రస్తుతం నెల్లూరు జైల్లో ఉన్నాడు జోగి రమేష్ బ్రదర్స్. మరి జోగి రమేష్ నకిలీ మద్యం వ్యవహారంలో రాజకీయ పరంగా, అధికార పార్టీ పరంగా ఈరోజు ఇప్పటికీ ఎవరు నోరిపోయినా అధికారికంగా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి మంత్రి నారా లోకేష్ గారు నోరిప్పారు. నకిలీ మద్యం కేసులో జోగి రమేష్ సంబంధించిన ఆధారాలు పక్కాగా ఉన్నాయి కాబట్టి చట్టం తన పని చేసుకు వెళ్తుంది అని నారా లోకేష్ గారు కీలక వ్యాఖ్య చేశారు. దీంతోపాటు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ నకిలీ మద్యం వ్యవహారానికి సంబంధించి జోగి రమేష్ గారు ప్రమాణం చేశారు, దేవుడి సాక్షిగా అంటున్నారు. మరి ముడుపులు తీసుకున్నారా తీసుకోలేదా అనే విషయం కూడా ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు దేవుడి పైన ప్రమాణం చేస్తారా అని ఒక కీలక కామెంట్ చేశారు నారా లోకేష్ గారు. నకిలీ మద్యం వ్యవహారం ఏమో జోగి బ్రదర్స్, మరి ఆయన ఏమో కనకదుర్గమ్మ అమ్మవారి గుడికి వెళ్ళి ప్రమాణం చేశారు, ఇంకెక్కడెక్కడో తిరుపతి వెళ్తానన్నారు, ఎక్కడికైనా సరే రెడీ అని చెప్పాడు జోగి రమేష్ ప్రతి సందర్భంలో ప్రతి చోట కూడా. మరి ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కూడా జోగి రమేష్ ఎక్కడా ముడుపులు తీసుకోలేదు, ఎలాంటి ముడుపులు ఈ నకిలీ మద్యంలో జోగికి సంబంధం లేదు అని జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణం చేయగలరా అని చెప్పి హాట్ కామెంట్ చేశారు నారా లోకేష్ గారు. జగన్మోహన్ రెడ్డి గారిని డిమాండ్ కూడా చేశారు. మరి దీనిపైన వైఎస్ఆర్సీపీ శ్రేణులు ఎవరు కూడా స్పందించలేదు. కానీ అధికారికంగా ప్రభుత్వ పరంగా అని చూస్తే కీలకమైన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారి తర్వాత నారా లోకేష్ గారు. మరి జోగి రమేష్ వ్యవహారంలో నోరు ఎప్పడంతో ఇది పక్కా ఆధారాలు, జోగి రమేష్ అరెస్ట్లో కీలకంగా పక్కాగానే ఆధారాలు ఉన్నాయి కాబట్టి అరెస్ట్ చేసినది చాలా క్లారిటీగా నారా లోకేష్ గారు నోరిప్పి చెప్పారంటే ఖచ్చితంగా పక్కా ఆధారాలు ఉంటే తప్ప లేకుండా చేస్తారా? ఖచ్చితంగా ఇది రాజకీయపరమైన అరెస్టులుగానే చూడాల్సిన అవసరం ఉంది. ఆధారాలు ఉన్నాయి అనేది సిట్ చెప్తుంది, మరి ఆధారాల్లో జోగి రమేష్ బ్రదర్స్కి 5 నుండి 8 లక్షల రూపాయల వరకు ఎప్పటికప్పుడే మామూలు అందుతాయని కూడా మరి జనార్దన్ రావు నుండి వస్తుందని కూడా ఒక సమాచారం. మరి ఇలాంటి సమాచారం వచ్చినప్పుడు సిట్ కూడా చాలా సూక్ష్మంగా విచారించి పక్కా ఆధారాలు తీసుకుని జోగి రమేష్ని అరెస్ట్ చేశారని కూడా మరి రాజకీయ పరంగా నారా లోకేష్ గారు చెప్తున్నారు. కాబట్టి ఇది పక్కాగా జోగి రమేష్ గారి పాత్ర ఉంది అనడానికి పోలీస్ అధికారులకు దొరికిన ఆధారాలు, లేదంటే ఎవరైతే ఈ నకిలీ మద్యానికి అద్దేపల్లి బ్రదర్స్ జనార్దన్ రావు, జగన్మోహన్ రావు, మరి వీళ్ళ ప్రమేయంతోనే జోగి బ్రదర్స్కి లక్షల రూపాయలు అందుతున్నాయి కాబట్టి అది పక్కా ఆధారం. వాట్సాప్ కాల్లో మాట్లాడుకోవడం అనేది చాలా క్లియర్గా మరి విచారణలో జనార్దన్ రావు, జగన్మోహన్ రావు చెప్పడం వల్ల సిట్ కూడా ఆ దిశగానే ఎంక్వైరీ చేస్తే కొన్ని కీలక ఆధారాలు లభించాయని కూడా తెలుస్తుంది. ఆ కీలక ఆధారాలే అరెస్ట్ వరకు వెళ్ళిందని కూడా చెప్పగలుగుతున్నారు. మరి గవర్నమెంట్లో ఉన్న కీలక వ్యక్తి నారా లోకేష్ గారే మరి ఆధారాలు ఉన్నాయి కాబట్టి అరెస్ట్ చేశారని చెప్పారంటే ఖచ్చితంగా దీంట్లో ఎక్కడో చోట ఆధారాలు లేకుండా మరి పోలీసులు అలా వేగ్గా అరెస్ట్ చేస్తే కోర్టుల ముందు సాధ్యపడుతుందా? కోర్టుల దగ్గర మరి రిపోర్ట్ ఇచ్చేటప్పుడు రిమాండ్ రిపోర్ట్లో మరి రకరకాల తేడాలు వస్తాయి కదా. కాబట్టి చాలా సూక్ష్మంగానే పక్కా ఆధారాలతోనే జోగి రమేష్ని అరెస్ట్ చేశారని చాలా క్లారిటీగా సిట్టు ఎక్సైజ్ అధికారులు చెప్తూనే ఉన్నారు. మరి నారా లోకేష్ గారు చెప్పిన తీరు బట్టి చూస్తే ఖచ్చితంగా జోగి రమేష్ ఈ కేసులో ఇప్పటికిప్పుడే బయటకు వస్తాడా, బెయిల్ వస్తుందా రాదా, లేకపోతే ఈ కేసు వ్యవహారం ఇంకెంతవరకు వెళ్తుంది, జోగి రమేష్ పాత్ర ఈ నకిలీ మద్యంలో ఉంటే దీనికి లింక్ ఎవరెవరికి ఉంది, జోగి రమేష్తో పాటు వైఎస్ఆర్సీపీలో పెద్ద నాయకుడి కంటే తాడేపల్లి ప్యాలెస్ కూడా లింకులు ఏమన్నా ఉన్నాయా అని కూడా సిట్ ఆ దిశగా కూడా అడుగులు వేస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఏదేమైనా జోగి రమేష్ నకిలీ మద్యం వ్యవహారాల్లో ముడుపులు అందుకున్నట్టు ఆధారాలు ఉన్నాయి నేపథ్యంలో మరి ఆధారాల ఆధారంగా దీనికి వెనక బ్యాకింగ్ అంతా కూడా మరి తాడేపల్లి ప్యాలెస్ ఏమన్నా పెద్ద హస్తం ఏమైనా ఉందని కూడా అధికారులు, ఎక్సైజ్ అధికారులు సిట్టు దృష్టి పెట్టిన నేపథ్యంలో మరి ఆ దిశగా కూడా మరిన్ని వివరాలు విచారణలో బయటకు వస్తాయని కూడా తెలుస్తుంది. మరి ఈ విచారణ ఈ విధంగానే కొనసాగితే ఇంకెంతమంది బయటకు వస్తారు, జోగి రమేష్తో పాటు ఎంతమంది దీంట్లో భాగస్వామి ఉంది, వైఎస్ఆర్సీపీలో కీలక వ్యక్తులు ఎవరన్నా దీంట్లో పాత్రదారులు సూత్రధారులుగా ఉన్నారా, అవన్నీ కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రస్తుతం పొలిటికల్ టర్న్ తీసుకుంది నకిలీ మద్యం వ్యవహారంలో జోగి రమేష్ అరెస్ట్ విషయంలో నారా లోకేష్ గారు నోరిప్పడం. మరి నిన్ననే సజ్జల రామకృష్ణారెడ్డి గారు జోగి రమేష్ అరెస్ట్ పైన రకరకాల కీలక వ్యాఖ్యలు చేశారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు. కావాలని చెప్పి కుట్రపూరితంగానే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కలిపి చేసిన అరెస్టు జోగి రమేష్ అని చెప్పి కూడా సజ్జల కీలక వ్యాఖ్యలు చేశారు. ఇది ఖచ్చితంగా రాజకీయ పరంగా చర్చ జరుగుతుందనేది చాలా క్లియర్గా ప్రజానీకానికి అర్థమవుతుంది. కాబట్టి మరి జోగి రమేష్ అరెస్టు, రిమాండు ఇంకెంతకాలం, ఇంకెన్ని రోజులు అనేది ఇంకా ఇప్పటికెప్పుడైతే క్లారిటీ లేదు. కానీ ఇంకా పక్కా ఆధారాలతో సిట్టు కోర్టుకు సమర్పించడానికి రంగం సిద్ధం చేసుకుంటున్నారు. ఏదేమైనా దీని వెనకున్న పాత్రధారులు, సూత్రధారులు, వైఎస్ఆర్సీపీలో ప్రముఖులు ఎవరు, ఏ స్థాయి వరకు ఈ ముడుపులు దందాగిరి నడిచింది, దీనిపైన కూడా సిట్ ఎంక్వైరీ చేస్తుంది. మరి కొద్ది రోజుల్లో ఇంకా పక్కా ఆధారాలతో ఎవరెవరు దీంట్లో పాత్ర ఉందని కూడా సిట్టు బయటపెట్టే అవకాశం ఉంది. కాబట్టి నారా లోకేష్ గారు నోరిపి చెప్పారు కాబట్టి ఖచ్చితంగా జోగి రమేష్ ఇప్పటికిప్పుడైతే జైలు నుంచి బయటకు వచ్చే అవకాశం కనుసూపుల మేటలో కనపడటం లేదు. మరి పోలీస్ అధికారులు ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగానే మరి నారా లోకేష్ గారు మాట్లాడారంటే పోలీస్ అధికారులు సిట్టు మరి ఇస్తున్న సమాచారాన్ని బట్టి, పోలీసు ఉన్నతాధికారులు ఇచ్చిన సమాచారం బట్టే మరి నారా లోకేష్ గారు చెప్పారంటే ఇది ఖచ్చితంగా జోగి మెడకి గట్టిగా ఉచ్చు బిగిసినట్లెక్కే. మరి ఇది ఏ మేరకు ఎప్పటి వరకు ఎక్కడికి దారితీస్తుందో తెలియదు. మరి దీని వెనక మరి జోగి కుటుంబంలోకి ఎవరెవరు ఉన్నారు, ఎవరెవరి పాత్ర ఉంది, ఆ విధంగా కూడా ఆరా తీస్తున్నారు సిట్టు. మరి ఎవరెవరు త్వరలో ఈ నకిలీ మద్యంలో జోగి బ్రదర్స్తో పాటు ఇంకెంతమంది ప్రముఖులు బయటకు వస్తారో చూద్దాం. Thank you.
Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, Yezdi, BSA motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. 4 సంవత్సరాలు లేదా 50,000 కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address SRK bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, GNT road, Eluru. మా ఫోన్ నెంబర్స్ 8179353366, 8179453366.